సద్గురు సాయి పరబ్రహ్మణే నమః. అసతోమా సద్గమయ, తమసోమా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. సాయి బంధువులకు మరియు మిత్రులకు ముందుగా నమస్కారం. ఈరోజు మనం సాయి మందిరం ధర్మ నిలయం. ఈ సాయి మందిరం అనేటువంటిది ఎక్కడ ఉంది, సాయి మందిరం ఎక్కడ నిర్మించబడుతుంది, అది ధర్మ నిలయంగా ఎలా ఉంటుంది అనే విషయాల్ని మనం ఒకసారి చర్చించుకుందాం. సహజంగా సాయి మందిరం అనేది ఎందుకు? మనము బయటకి ఒక గార్డెన్లోకి వెళ్ళామనుకోండి, ఆ గార్డెన్లో చూసినంతసేపు ఆనందాన్ని అనుభవిస్తాం, మళ్ళీ ఇంటికి వచ్చేస్తాం. అదే మన ఇంటిలోనే గార్డెన్ పెంచుకున్నాం అనుకోండి, మనకి కావలసినప్పుడల్లా దాంట్లోకి వెళ్ళి ఆనందాన్ని అనుభవించవచ్చు. ఆ గార్డెన్ నుంచి వచ్చేటువంటి పూలు, పండ్లు ఇటువంటి ఉత్పత్తులను కూడా వినియోగించుకోవచ్చు. అలాగే బాబాని మనం దైవంగా భావిస్తూ ఉన్నాం, మనకి ఆయన కోరికలు తీరుస్తూ ఉన్నారు, మనం ఆయనను వెళ్ళి దర్శించుకుంటూ వస్తూ ఉన్నాం. ఇవన్నీ సహజంగా జరిగేవి. మరి బాబా మందిరం, సాయి మందిరం అంటే దీనిని మనమే నిర్మించుకోవాలి. అసలు ఎక్కడ నిర్మించుకుంటాం అంటే సాయిబాబా ఎక్కడ ఉంటే అక్కడే మనం మందిరాన్ని నిర్మిస్తాం. ఇందుకు మరి సాయిబాబా ఎక్కడ ఉన్నారు అనేటువంటిది మనం చూసినట్లయితే, వాయువు వ్యాపించిన రీతి విశ్వమంతటా నిండితివి, మా మదిలోనే నిన్ను చూడ ఆత్మతేజముగా నిలచితివి. ఆయన సాయి అనేటువంటి శక్తి విశ్వమంతా వ్యాపించి ఉంది, మనలోనే ఆత్మతేజం రూపంలో వ్యాపించి ఉంది. కాబట్టి మనం గుడి ఎక్కడ కట్టాలి, ఇప్పుడు సాయి మందిరాన్ని ఎక్కడ కట్టాలి అంటే మనలోనే కట్టాలి. ఈ దేహమే షిరిడీపురము, మా మనసే ద్వారకమాయి, అందలి వెలిగడి తేజమ్మే సాయి నీవని తెలిపితివి. మనం బాబానే చెప్పారు, నా కొరకు మీరు ఎచ్చటికి వెళ్ళవలసిన అవసరం లేదు, నేను మీలోనే ఉన్నాను అనేటువంటి మాటను బాబా చెప్పారు. అలాగే ఈ దేహమే షిరిడీపురం, మన మనసే ద్వారకామాయి, అందులో ఉండే తేజస్సే ఈ సాయినాథుల వారు. ఇది బాబా గారు చెప్పింది. అంటే ఈ సాయి మందిరం అనేటువంటిది ఎక్కడో లేదు, మన మనసులోనే ఉంది అనే విషయం మనకు అర్థమవుతుంది. అదేవిధంగా మరి ఈ సాయి మందిరం ధర్మ నిలయం అంటే సాయి మందిరంలో సత్యం ఉంటుంది. ఏంటి ఇది ఈ సత్యం అంటే ఈ ఆత్మ తేజస్సే.
వెలుగును పంచెడి సూర్యునిలా దేవుడు ఒకడని చాటితివి, భేదములను ఇలా తొలగించ సత్యమునే బోధించితివి. భగవంతుడు ఒక్కడేననే సత్యాన్ని బాబా తెలియజేశారు. ఆ సత్యం నీలోనే ఉందనే సత్యాన్ని కూడా తెలియజేశారు. అలాగే పూల రకములు ఎన్నైనా మాలలు ఒకటిగా ఒదిగేను, మానవులందున ఎవరైనా అందరూ సమమని చాటితివి. సర్వమానవులు సమానమే అనేటువంటిది బాబాగారు తెలియజేసినటువంటిది అనమాట. అలాగే జీవుల ఆకలి తీర్చుటయు సాయము దీనుల కొసగుటయు సాయి సేవయని తెలిపితివి, ధర్మాచరణను నేర్పితివి. ఈ ధర్మాన్ని తెలియజేశారు బాబాగారు. కాబట్టి ఈ సత్యం మనలో ప్రకాశించినప్పుడు ధర్మాన్ని మనం ఆచరించగలుగుతాం. కాబట్టి దీన్ని ఎలా చేసుకోవాలి? ఇవి ఏంటిది ఇప్పుడు నేను చెప్పిందంటే సాయి పరబ్రహ్మ చాలీసా. ఈ సాయి పరబ్రహ్మ చాలీసా అనేటువంటి సాయి తత్వాన్ని తెలియజేస్తుంది. అలాగే ధర్మం మనం ఏమి ఆచరించాలి అనేటువంటిది ధర్మం తెలియజేస్తుంది. మరి ఈ ధర్మాన్ని సాయి తత్వమాల అనే పాటలో చాలా చక్కగా వివరించబడింది. నీ ముద్దు మోమునే చూడనిదే పొద్దే పొడవదు ఓ సాయి, నీ లీలలు నే పాడనిదే బ్రతుకెందుకురా ఓ సాయి. ఇలాగా ఆ పాట పల్లవి మొదలవుతుంది. లోపలంతా కూడా చరణాలన్నీ కూడా బాబా గారు మనల్ని ఏ విధంగా జీవించాలి అని చెప్పారో ఆ ధర్మ సూత్రాలన్నీ కూడా ఈ పాట ద్వారా తెలియజేయబడ్డాయి. ఈ పాట కనుక వింటే బాబా గారి నిజంగా మన దగ్గరకు వచ్చి మాట్లాడుతూ ఉన్నట్టు ఉంటుందన్నమాట. చేసిన మేలును మరువరాదని ఇది ఏ సాయికి గురు దక్షిణని, ఆడిన మాటను తప్పరాదని పలికిన గురుడే షిరిడి సాయి. వంతులు వాదాలు విడువవలెనని సమతాభావము పెంచుకొమ్మని, అహముతో సేవలు చేయరాదని పలికిన గురుడే షిరిడి సాయి. ఎవ్వరి వలెను అనుకరించకని ఎవరి మదిని బాధించకని ఎవరితోనూ పోటీ వలదని పలికిన గురుడే షిరిడి సాయి. చూడండి, ఇలాగుంటాయి చరణాలన్నీ కూడా. సో ఈ సాయి పరబ్రహ్మ చాలీసా కానీ సాయి తత్వమాల కానీ మనం ప్రతిరోజు వీలైతే ఉదయం నిద్ర లేవగానే కానీ, లేదు మనం పడుకునే ముందు కానీ లేదు మనం దండం పెట్టుకునే సమయంలో కానీ ఏదో ఒక సమయంలో మన ఖాళీ ఉన్న సమయంలో ప్రతిరోజు నిష్ఠగా అంటే ఒక నియమంగా గనక మనం దీన్ని పాటిస్తూ ఉంటే దీని వలన మన మనసులోనే బాబా మందిరం ఏర్పడటం, ఆయన కొలువై ఉండటమే కాకుండా మనమే ధర్మమూర్తులుగా మారిపోతాం. మన ద్వారా తయారయ్యేటువంటి ఈ వేవ్స్ అనేటువంటివి చుట్టుపక్కల మొత్తాన్ని కూడా మార్చేటువంటి పరిస్థితి వస్తుంది అన్నమాట. ఇదే ఒక మందిరంగా మారుతుంది. కాబట్టి మనం ఎక్కడో డబ్బులు ఖర్చు పెట్టుకొని ఎక్కడికో వెళ్ళి కట్టాల్సిన అవసరం లేదు. మనలోనే ఉంది బాబా మందిరం. ఆ సాయిని, ఆ సత్యాన్ని మనలో ప్రతిష్ఠించుకొని ధర్మాన్ని మనం గుర్తు చేసుకుంటూ ఉంటే చాలు. వీలైతే సాయి సచ్చరిత్ర కూడా మనం చదువుకుంటూ ఉంటాం. అదే మరి ఒక గృహాన్ని తీసుకుందాం. ఒక ఇంట్లో కనుక మనం పెట్టుకుంటే ఎలా ఉంటుంది అని చూడండి. మనం వారంలో ఒకరోజు, మరి ఇల్లు అన్నప్పుడు ప్రతిరోజు మనం చేయలేము, వారంలో ఒకరోజు బాబా సచ్చరిత్రని తీసి ఒక అధ్యాయం చదువుకొని అందరం కూర్చొని కుటుంబ సభ్యులు మొత్తం కూడా బాబా దగ్గర కూర్చొని ఒక పటం పెట్టుకొని ఆ దీపరాజన అవన్నీ చేసుకొని బాబా సచ్చరిత్రని ఒక అధ్యాయాన్ని చదువుకొని అందరూ విని, అలాగే ఈ సాయి తత్వమాల, ఈ సాయి పరబ్రహ్మ చాలీస, ఇంకా ఏదైనా 4 భజన పాటలు, సాయినామ సంకీర్తన తీసుకొని మొత్తం కూడా ఒక 40 నిమిషాల్లో పూర్తయిపోతుంది. ఈ 40 నిమిషాల్లో పూర్తయి కాస్త ప్రసాదం మనందరం తీసుకున్నామంటే మీరు ఆ రోజు పడుకున్నప్పుడు చూడండి ఎంత ప్రశాంతంగా ఉంటుందో మీకే తెలుస్తుంది. కాబట్టి మన ఇంటినే సాయి మందిరంగా రూపొందించుకోవచ్చు. మీరు ఒకసారి ఆలోచించండి, ఇందాక సాయి తత్వమాలలో మనం చదివాం కదా, ఆ తత్వమాలలో ఉన్నటువంటి వచనాలు మన ఇంట్లో వాళ్ళందరూ కలిసి విన్నప్పుడు, చదివినప్పుడు ఎటువంటి వైబ్రేషన్స్ వస్తాయి ఇంట్లో? మనుషులు అన్నాక చిన్న చిన్న మనస్పర్ధలు ఇలాంటివి వస్తూ ఉంటాయి. కానీ ఇది నిరంతరం ఇటువంటి భావాల్ని మనం బాబా చెప్పిన భావాల్ని నిరంతరం మన మదిలో నిలుపుకోవడం ద్వారా ఈ స్పర్ధలన్నీ తొలగిపోతాయి. ఒక ఆనందకరమైనటువంటి వాతావరణం ఇంట్లో నెలకొంటుంది అన్నమాట. అందుకని మన గృహాన్ని సాయి మందిరంగా నిలుపుకోవాలి. అప్పుడు మన మందిరం కూడా ధర్మ నిలయంగా మారుతుంది. లేదు సార్ మాకు ఇంకా డబ్బులు ఉన్నాయి, మేము కొంచెం బాబా మందిరం కట్టాలి అనుకునే వారికి ఎవరికైనా సరే మొట్టమొదట మనం గుర్తుపెట్టుకోవాల్సిన బాబా మందిరాన్ని ఎందుకు నిర్మిస్తున్నాం అనేటువంటిది, ఇది సత్యం ధర్మం అనేటువంటి దాన్ని ప్రజలకు తెలియజేయటం కోసం. ఏమండి, మనకి బాబా గారి మహిమలు మనమేం ప్రత్యేకంగా వారికి చెప్పి ఇచ్చేయాల్సిన అవసరం లేదు. బాబా గారికి భక్తులు ఎక్కడి నుంచి పిలిచిన సాయి అని పిలిస్తే చాలు, ఓయ్ అని పలుకుతానన్నాడు. కాబట్టి మనం ఇక్కడ మందిరం కట్టాం కాబట్టి మీరు అందరు రండి, బాబా దగ్గరకు వస్తే మీ కోరికలు తీరుతాయని మనమేమి చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే బాబాను వాళ్ళు పిలిస్తే మనం మందిరం అనేటువంటిది కూడా చాలామంది అనుకుంటారు మనం కడుతున్నాం, అది ఒక అహంభావం. వాస్తవానికి బాబా గారు అనుమతిస్తారు, వారి అనుమతితోటే స్థల నిర్ణయం జరుగుతుంది, వారి అనుమతితోటే చందాలు వస్తాయి. ఎక్కడి నుంచి వస్తాయో కూడా మనకు తెలియదు.
ఏ చేతులు చిల్లి గవ్వలేని అనేక మంది భక్తులు బాబా మందిరాలు నిర్మించారండి. అయితే మనం చేయాల్సింది ఏంటి? మందిరంలో ప్రధానంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే బాబా పటమున్నా చాలు ముందు. ఇక్కడ మనకు అవకాశం లేకపోతే వారంలో ఒక్కరోజైనా సరే, ఇలాగే చాలా చోట్ల నేను చూశాను. అది ఒక చిన్న రూమ్ని వాళ్ళు ఏదో అద్దెకు తీసుకొని వారంలో ఒక్కరోజే వెళ్ళి శుభ్రంగా అదంతా తుడిచేసుకొని కడుక్కొని బాబా పటాన్ని రెడీ చేసుకొని వెళ్ళి కూర్చొని సాయి సచ్చరిత్ర ఒక అధ్యాయం చదువుకుంటారు. ఆ తర్వాత ఈ సాయి పరబ్రహ్మ చాలీస, తత్వమాల లాంటి సామూహికంగా పారాయణం చేసుకుంటారు. అలాగే జయ ఓం జయ జగదీశ హరి, అలాగే కొన్ని పాటలు, హారతి ఇవి ఇచ్చుకుంటారు అనమాట. అంతా కలిపి కూడా ఒక గంట గంటన్నర పడుతుంది, అంతకంటే ఎక్కువ పట్టదు. గంటన్నరలో మొత్తం అయిపోతుంది. ఆ తెచ్చుకున్న ప్రసాదాన్ని స్వీకరిస్తారు, వెళ్ళిపోతారు. వారానికి ఒక్కరోజు. నిజంగా అది వారి మనసుల్లో ఎంతో ప్రశాంతత నింపుద్ది. మనం ఎక్కడున్నప్పటికీ సాయి మందిరం ఒకవేళ మనకి నిర్మించడానికి అవకాశం వస్తే కనుక మనం చేయాల్సిన వాటిలో ప్రధానంగా గుర్తుపెట్టుకోవాల్సింది, మనకి డబ్బులుంటే హారతులు ఇవ్వచ్చు, దుని ఏర్పాటు చేసుకోవచ్చు, విగ్రహం పెట్టుకోవచ్చు, ఏదైనా చేసుకోవచ్చు. కానీ వారానికి ఒక్కసారి మాత్రం ఖచ్చితంగా మనకి ఈరోజు ఆడియో కూడా అందుబాటులో ఉంది, ఇంటర్నెట్లో ఉంటుంది. సాయిబాబా సచ్చరిత్ర అని కొడితే, షిరిడి సాయి సచ్చరిత్ర అని కొడితే చక్కగా అయ్యప్ప శర్మ గారు చదివినటువంటి వచనంలో మన సాయి సచ్చరిత్ర అందుబాటులో ఉంది. దానిని ఒక అధ్యాయాన్ని మనం ప్లే చేసుకొని ఒక చిన్న మైక్ లాంటిది పెట్టుకొని అందరం శ్రద్ధగా విని అదే అధ్యాయాన్ని అది వినడానికి ఒక 15 నిమిషాలు పడుతుంది. మళ్ళీ అదే అధ్యాయాన్ని మనందరం సామూహికంగా పారాయణ చేసుకుంటే మరో 15 నిమిషాలు పడుతుంది. ఈ భజన పాటలు కానివ్వండి, తత్వమాల ఇవి కనుక మనం చేసుకుంటే అది ఒక అరగంట పడుతుంది. మొత్తం కలిపినప్పటికీ ఒక గంటన్నరలో మన కార్యక్రమం పూర్తయిపోతుంది. అలా మందిరాన్ని రూపొందించుకోవడం ద్వారా ఈ బాబా మందిరం ద్వారా సత్యం, ధర్మం అనేటువంటివి మన సాయి బంధువులకు అందుతాయి. లేదు అంటే వాళ్ళు వచ్చారు వెళ్ళిపోతూ ఉన్నారు అనే భావనలోనే ఉంటుంది. కాబట్టి వీలైతే మన మనస్సుని సాయి మందిరంగా మార్చుకుందాం. మరింకా వీలున్నట్లయితే మన గృహాన్ని సాయి మందిరంగా మార్చుకుందాం. మరీ మనకు అవకాశం ఉన్నట్లయితే ఒక సాయి మందిర నిర్మాణంలో భాగస్వాములు అవుదాం అని చెప్పి తెలియజేసుకుంటూ బాబా గారి అనుగ్రహంతో సర్వే జనా సుఖినో భవంతు.